హలో అండి, నా పేరు మోజెస్ జయరాజ్. చర్చిల్లో, మసీదుల్లో, అంతేకాకుండా గుళ్ళల్లో దేవుడు ఉండడు. నేను చర్చిలకు వెళ్ళడం మానేశాను. మిమ్మల్ని కూడా అలాగే ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నాను వెళ్ళకుండా ఉండడం. చూడండి, నేను ఈ వర్స్ మీకోసం చదువుతాను. దేవుడు ఒక పర్టికులర్ ప్లేసులకి వీటికి కన్ఫైర్ అయి ఉండడు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టను ఉద్దేశించిన ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టను ఉద్దేశించినది ఏ పాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాడినే నేను దృష్టించుచున్నాను. విరిగి నలిగిన హృదయం కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో దేవుడు వాడి దగ్గరికి వద్దామని చూస్తూ ఉంటాడు. ఆయన మన దగ్గరికి వచ్చి నివసిస్తాడు, కానీ ఆయన ప్లేసులకు రిస్ట్రిక్ట్ అయ్యేవాడు కాదు. అందుకని church system today's failed system. స్పిరిచువల్గా మనల్ని డెవలప్ చేయలేదు, మిగతా ఏ ఆస్పెక్ట్లో మనం డెవలప్ చేయలేదు. మనిషి మతాన్ని నిర్మించుకునేది ఇంకొక మనిషిని కంట్రోల్ చేద్దామని, మెజారిటీ ఆఫ్ the పీపుల్స్ని వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేద్దామని. అయితే ఈ క్రైస్ట్ ఎవరైతే మనం అనుసరిస్తున్నామో ఆ క్రైస్ట్ ఆయన సొంత మతానికి ఎగెనెస్ట్గా పోరాడితే వాళ్ళు హేట్ చేసి ఆయన సిలువేశారు. అయితే నమ్మకమైన దేవుడు, కరెక్ట్గా తీర్పు తీర్చే దేవుడు ఆయన్ని మూడో దినాన్న తిరిగి లేపాడు. చూడండి, క్రిస్టియన్స్గా మనం కూడా చేయాల్సింది అదే. We have to fight against lies. అబద్ధాలకు వ్యతిరేకంగా మనం తిరిగి పోరాడాలి మన క్రైస్ట్ లాగా. ఇవి మీకు ఉపయోగపడి మిమ్మల్ని మోటివేట్ చేస్తుందని నేను అనుకుంటున్నాను.